సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ మరొకసారి తెలుగు రాజ మొత్తం రాష్ట్రాల్లో వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే గతంలో కొన్ని సంవత్సరాల క్రితం చూసాం, విజయవాడలో ఈ సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ చేసినటువంటి దారుణాలు అన్నీ అన్నీ కాదు, ఏకంగా ఇప్పుడు హైదరాబాద్ లో కూడా వీళ్ళు ఒక బ్రాంచ్ ని ఏర్పాటు చేసుకుని అత్యంత దారుణమైనటువంటి సంఘటనకి కూడా పాల్పడ్డారు. మనం నేను చూస్తున్నటువంటి విజువల్స్ ఏదైతే ఉందో, ఈ ప్లేస్ ఎగ్జాక్ట్ గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కి వెళ్ళేటువంటి ప్లేస్. ఇక్కడ pillar number one one eight zero place, main centre. ఈ దీనికి ఆపోజిట్ ఇప్పుడు నేను కాలనీలోకి ఎంటర్ అవుతాను. సో ఈ కాలనీలోకి ఒక్కసారి నేను చూపిస్తున్నటువంటి విజువల్ చూడండి ఒక్కసారి. ఈ రోడ్ నుంచి ఈ కాలనీలోకి ఎంటర్ అయిన తర్వాత ఎవరైనా చూడొచ్చు, మంచిగా అందరూ నివాస యోగ్యమైనటువంటి ప్లేస్ ఇదంతా కూడా. ఈ ప్లేస్ లో ఇట్లాంటి కొన్ని దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయని కూడా ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఈ పక్కన ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఒక పబ్లిక్ స్కూల్ కూడా ఉంది గతంలో, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ కూడా రెసిడెన్షియల్స్ ఉన్న వీళ్ళందరూ ఉన్నారు. దీని పక్కనే దాదాపు నాలుగు ఫ్లోర్లు కనపడుతున్నటువంటి ఒక ఏదైతే బిల్డింగ్ ఉందో, ఈ బిల్డింగ్ లోనే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ వాళ్ళు అత్యంత దారుణమైనటువంటి సంఘటనలకి వాళ్ళు పాల్పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ నాలుగు ఫ్లోర్లో కూడా రెగ్యులర్ గా పేషెంట్స్ వస్తూనే ఉంటారు, ల్యాబ్స్ జరుగుతూనే, టెస్టులు జరుగుతూనే ఉంటాయి. ఎవరైతే సంతానం కోసం సంవత్సరాల తరబడి అనేక ప్రయత్నాలు చేసి ఐవీఎఫ్ ద్వారా అయినా, కనీసం ఈ సరోగసి ద్వారా టెస్ట్ ట్యూబ్ బేబీస్ ద్వారా అయినా కూడా సంతానం కలిగించుకోవాలి మా కోసం అనే ఉద్దేశంతో వచ్చినటువంటి వారి యొక్క వాళ్ళని వాళ్ళ వీక్నెస్ ని అన్ని కూడా వీళ్ళు కనుక్కొని ముఖ్యంగా వాళ్ళ నుంచి లక్షల రూపాయల వరకు కూడా దండుకొని ఇక్కడ వారికి సంబంధించినటువంటి ఎవరైతే హస్బెండ్ అండ్ వైఫ్ వస్తారో హస్బెండ్ సంబంధించిన వీర్యం కాకుండా వేరే వాళ్ళకి సంబంధించిన వీర్యాన్ని వాళ్ళ గర్భంలో ఉంచి పిల్లల్ని పుట్టించి వారేమో అనారోగ్యం పాలు పాడము, తర్వాత అనేకమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులకి చోటుదాడము, చాలా మంది మానసికంగా కృంగిపోవడము. ఎందుకంటే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా పిల్లలు పుట్టినా కూడా ఇలా మానసిక వైకల్యంతోనూ లేకపోతే అనారోగ్యం పాలతోనూ ఇట్లా జరుగుతున్నారనే ఉద్దేశంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు నేను చూస్తున్నటువంటి విజువల్ చూడండి, Srushti test tube baby centre ఏదైతే ఉందో ఇది చేస్తున్నటువంటి దారుణాలన్నీ అన్నీ కాదు, దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా అనేక రకాలుగా ముఖ్యంగా విజయవాడ కానీ వైజాగ్ కానీ అక్కడ కొన్ని సెంటర్స్ ఏర్పాటు చేసుకోవడము, దీనికి ఉన్న బ్రాండ్ని బిల్డప్ చేసుకోవడము, తర్వాత ఒక చోట కేసులు పడితే మాత్రం మరొక ప్లేస్ వెళ్ళి మరొక డాక్టర్ పేరు మీద లైసెన్స్ తీసుకోవడము, ఇవన్నీ చేయడము, తర్వాత ఇట్లా వారి దగ్గరికి వచ్చే పేషెంట్లు కానీ వాళ్ళకి వచ్చేటువంటి దంపతులను కానీ దారుణంగా మోసం చేస్తున్నటువంటి సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. ముఖ్యంగా మహిళల్లో పీసీఓఎస్ కానీ ఎండోమెట్రియోసిస్ కానీ పురుషుల్లో తక్కువగా స్పర్మ్ కౌంట్ ఉంటే వైద్య సమస్యలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి ఆధునిక వైద్య చికిత్స అంది అందిస్తున్నప్పటికీ ఖర్చు, మానసిక ఒత్తిడి, ఆందోళనకి బాగా గుర్తొస్తుంది. చాలా మంది పిల్లల కోసం దంపతులు పడే కష్టాలు మామూలుగా ఉండదు. మనం రెగ్యులర్ గా చూస్తాం. లక్షల ఖర్చు అయినా పర్లేదు కానీ పిల్లలు కావాలనే ఉద్దేశంతో నెలల తరబడి వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటారు, మందులు వాడతారు. అయినా ఫలితం లేకపోతే ఈ ఐవీఎఫ్ కానీ టెస్ట్ ట్యూబ్ బేబీ సరోగసి రకాల పేర్లతో వెలిసి వస్తున్నట్టు ఆసుపత్రులకు వెళ్ళి భారీగా ఖర్చులు కూడా డబ్బులు పెడుతుంటారు. సో ఇప్పుడు అదే వీళ్ళకి కలిసి వచ్చింది. ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీకి ఒక ఇద్దరు వచ్చిన తర్వాత ఇక్కడికి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కోసం సొంత స్పర్మ్ కాకుండా పరాయి వ్యక్తుల స్పర్మ్తో సంతానం కలిగిస్తూ వారిని మరింత మానసిక క్షోభకైతే గురి చేస్తున్నారు. ఇప్పుడు సికింద్రాబాద్ లో ఉన్న ఈ ప్లేస్ లోనే ఒక మహిళ తన భర్త వీరకణాలను ఉపయోగించి సంతానం కలిగించాలని వైద్య వైద్యులకు వచ్చి కోరడము, తర్వాత ఐవీఎఫ్ విధానంలో మహిళ గర్భం దాల్చడము, తర్వాత మగబిడ్డకి జన్మనివ్వడము, ఆ బా ఆ పిల్లోడైతే రెగ్యులర్ గా అనారోగ్యానికి గురి కావడము, రెగ్యులర్ గా టెస్టులు చేయిస్తే అతనికి లుకేమియా ఉండడము, క్యాన్సర్ గా ఉండడము, ఇవన్నీ ఆరోగ్య సమస్యలు ఉండడంతో అసలు ఎందుకు రెండు సంవత్సరాలు కూడా కాలేదు, ఎందుకంటే ఇంత కష్టపడి పుట్టిన తర్వాత పుట్టిన మగబిడ్డ ఎందుకు ఇట్లా అనారోగ్యం పాలైందనేసి కూడా అనేక రకాల టెస్టులు చేశారు. ఏకంగా డౌట్ వచ్చి డిఎన్ఏ డిఎన్ఏ టెస్టులు కూడా చేశారు. డిఎన్ఏ టెస్టులు చేసిన తర్వాత వాళ్ళకి తెలిసి వచ్చింది ఏమంటే అసలు ఈ డి ఈ డిఎన్ఏ టెస్ట్ వల్ల పుట్టినటువంటి పిల్లోడు ఎవరైతున్నారో ఆ పిల్లోడు నా హస్బెండ్కి పుట్టలేదు, మాకు సొంత బిడ్డ కాదు, వేరే వాళ్ళకి సంబంధించిన వీరంతో పుట్టిన బిడ్డ అనేసి కూడా వాళ్ళకి ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత దాంట్లో చూసి వాళ్ళు షాక్ అయ్యారు. షాక్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి వాళ్ళని అడిగారు. అడిగిన తర్వాత ఏంటి ఇక్కడేమో డిఎన్ఏ టెస్ట్ చేస్తే మాకు ఇట్లా వచ్చింది, ఆ ఏం చేశారని గట్టిగా అడిగితే అసలైన నిజం ఒప్పుకున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఇట్లనే చాలా మంది కూడా ఇట్లనే జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి క్వశ్చన్ చేస్తే ఈమెకున్నటువంటి డాక్టర్ నమ్రత ఉన్నటువంటి పలుకుబడితోనూ వాళ్ళందరితో బెదిరించడము, కేసులు పెడతామని బెదిరించడము, ఇవన్నీ చేయడం వల్ల చాలా మంది సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి పుట్టిన పిల్లలు కొంతమంది మంచిగానే ఉన్నారు కొన్ని చోట్ల. సో దానివల్ల ఎటువంటి సమస్య లేదని కూడా వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు, ఎందుకు రచ్చ చేసుకోవడం. కాకపోతే ఎప్పుడైతే ఇట్లా అనారోగ్య సమస్యల వల్ల, క్యాన్సర్ వల్ల లక్షలు ఖర్చు పెట్టారు, అలాగే సంతానం కోసం లక్ష ఖర్చు లక్షలు ఖర్చు పెట్టారు, ఇప్పుడు కూడా లక్షలు ఖర్చు పెడుతున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళు అసలు నిజం తెలుసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా బెదిరించారు. సో ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దారుణాన్ని అందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కి వచ్చిన అన్ని టెస్టులు కానీ, మొత్తం డాక్యుమెంట్స్ కానీ, ఎన్నిసార్లు వాళ్ళు కన్సల్టేషన్ అయ్యారు, ఎంతవరకు చెల్లించారు, వాళ్ళకి వచ్చినటువంటి రిజల్ట్లు ఏంటి అన్ని కూడా పోలీసులకు అందజేశారు. అవన్నీ పరిశీలించిన తర్వాత పోలీసులు ఈ సెంటర్కి వచ్చి రైడ్ చేశారు. రైడ్ చేసిన తర్వాత వాళ్ళ డాక్యుమెంటేషన్ అంతా కూడా వాళ్ళు చెక్ చేశారు. అయితే అసలైన విషయం బయటపడింది. ఎందుకంటే ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ఏదైతుందో రెగ్యులర్ గా డాక్టర్ నమ్రత పేరు మీద ఉంటుంది. సో ఆమె ఇటు విజయవాడ కానీ వైజాగ్ లో కానీ ఈ సెంటర్స్ అనేది నడుపుతుంటుంది. కాబట్టి ఆమెకు సంబంధించి ఆల్రెడీ లైసెన్స్ క్యాన్సిల్ చేశారు. మళ్ళీ ఆమెకి క్యాన్సిల్ లైసెన్స్ ఎవరిచ్చారని చూస్తే వేరొక డాక్టర్ పేరు కరుణ పేరుతో ఇక్కడ లైసెన్స్ పొంది ఆమె ఈ రకమైనటువంటి వ్యవహారాలతో నడుపుతున్నట్టుగా అధికారులు గుర్తించారు. సో వెంటనే ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమెకు సహకరిస్తున్నటువంటి ల్యాబ్ సిబ్బందిని కానీ వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇవాళ ఉదయం వైద్య పరీక్షల కోసం గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత ఆమెని రిమాండ్కి అయితే తరలిస్తున్నారు. ఇప్పటికే విజయవాడ కానీ వైజాగ్ లో ఉన్నటువంటి ఆమె సెంటర్లో కూడా అధికారులు తనిఖీలు చేస్తారు. అక్కడ కూడా దాడులు చేస్తారు. అక్కడ కూడా అక్రమాలకు పాల్పడుతున్న ఉద్దేశంతో అక్కడ కూడా ఆ లైసెన్స్ ని రద్దు చేసినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. దాదాపు మూడు కేసుల దాకా కూడా ఆమె పైన నమోదైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు మొత్తం నగర వ్యాప్తంగా చాలా వరకు ఈ ఐవీఎఫ్ సెంటర్లు కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వారి మీద అన్నిటిపైన ఈ ప్రభావం పడుతుంది. సో కంపల్సరీ వారిపై వాటిలో కూడా చెక్ చేయాల్సిందిగా అధికారులకి ఇప్పటికి అనేకమైనటువంటి ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. చాలా మంది ఈ ఐవీఎఫ్ ద్వారా కూడా సరోగసి ద్వారా కూడా సంతానం కలిగించాలనుకున్న వారు ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా వరకు లక్షల రూపాయల వరకు మోసపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్స్ ను వాళ్ళు ఆశ్రయిస్తున్నారు. మాకు కూడా న్యాయం చేయమని కూడా వారు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రెగ్యులర్ గా చెకప్ అనేది ఉండాలని కూడా వారు చెప్తున్నారు. దాంతోపాటు వీళ్ళు సరోగసి విధానంలో ఎలాంటి ప్రొసీజర్ వీళ్ళు ఫాలో అవుతున్నారు అన్న దానిపై కూడా పూర్తిగా చెక్ చేయాలని కూడా చెప్తున్నారు. సో ఇలాంటి దొంగ వేరే దాంతోపాటు ఇక్కడ చెక్ చేసినప్పుడు ఇతరులకు సంబంధించినటువంటి స్పర్మ్ కి సంబంధించినటువంటి శాంపిల్స్ బాటిల్స్ చాలా వరకు దొరికాయి. సో వాటిపైన కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరుగుతుంది. ల్యాబ్లు కూడా పంపించారు. సో దాంతోపాటు ఇటీవల కాలంలో వీళ్ళ దగ్గర ఎవరు ఎంతమంది అయితే చికిత్స పొందుతారు, ఎంతమంది వరకు ట్రీట్మెంట్ పొందుతున్నారు అనే దానిపై కూడా ఒక డీటెయిల్స్ అనేది కూడా ఉన్నాయి కాబట్టి వాటిని బేస్ చేసుకుని వాళ్ళని కూడా పోలీసులు క్వశ్చన్ చేయబోతున్నారు. వాళ్ళు ఎదుర్కొన్న బాధలు ఏంటనే దాన్ని కూడా వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత ఈ కేసు మరికొంత ముందుకు వెళ్లే అవకాశం ఉన్నట్టుగా ఉంది. సో ఇవాళ జైలుకి వెళ్ళిన తర్వాత రేపు కోర్టులో పిటిషన్ వేయబోతున్నారు. డాక్టర్ నమ్రతని కస్టడీకి తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేయాలని ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి పోలీసులు విచారణలో అనేక సంచలనమైనటువంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. గతంలో కూడా ఆమె అనేక రకాలుగా కూడా అరెస్టులు అయినప్పటికీ మళ్ళీ బయటకు వచ్చింది. సో ఈమె వెనుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, చాలా మంది దాంతోపాటు బాధితులు బెదిరిస్తున్నటువంటి వారు ఎవరైనా తనపై కూడా పూర్తిగా పోలీసులు దృష్టి పెట్టబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. సో ఎట్టకేలకి డాక్టర్ నమ్రత ఆగడాలనేది బయటపడ్డాయి. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు పడినటువంటి మానసిక క్షోభ అంతా ఇంత కాదు. వాళ్ళు ఇప్పుడు మీడియా ముందుకు రావడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే నమ్రత వెనుకన్నటువంటి ఆ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద వ్యక్తులు ఎవరైతే వాళ్ళు మమ్మల్ని ఏమైనా చేసే అవకాశం ఉందన్న ఉద్దేశంతో పోలీసులకు వాళ్ళు ఫిర్యాదు చేశారు. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆమె పోలీసుల అదుపులో ఉంది కాబట్టి సో చూడాలి ఈ కేసులో ఇంకా ఎన్ని వెలుగులోకి వస్తాయి, ఎన్ని సంచలనమైనటువంటి దారుణాలు బయటకు వస్తాయో మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ కి దారుణాలు బయటపడిన తర్వాత మొత్తం హైదరాబాద్ లో ఉన్నటువంటి అన్ని స్పెర్మ్టెక్ క్లినిక్ల పైన టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేస్తున్నారు. ఇప్పుడు నేను సికింద్రాబాద్ దగ్గర ఉన్నా. సికింద్రాబాద్ దగ్గర ఈ బ్లూ సీ సంబంధించిన రెస్టారెంట్ పక్కనే, టీ స్టాల్ పక్కనే ఎగ్జాక్ట్ గా దీనిపైన ఈ బిల్డింగ్ చూస్తున్నా. దీంట్లో సెకండ్ ఫ్లోర్ లో దాదాపు ప్రతిరోజు కొన్ని పదుల సంఖ్యలో యాభై మంది నుంచి అరవై మంది దాకా కూడా యువకులు ఎవరైతున్నారో యువకుల నుంచి కూడా స్పర్మ్ ని వాళ్ళు కలెక్ట్ చేస్తున్నట్టుగా టాస్క్ ఫోర్స్ పోలీసులు గుర్తించారు. ఎందుకంటే యువకులు ఎవరైతున్నారో యువకుల్ని ఇక్కడ తీసుకురావడము, వాళ్ళకి నీలి చిత్రాలు చూపించడము, తర్వాత వారి నుంచి ఆ స్పర్మ్ ని కలెక్ట్ చేయడము, స్పర్మ్ కలెక్ట్ చేసిన తర్వాత ఇవి ఇతర క్లినిక్లకి వాళ్ళు సప్లై చేస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. దాని తగ్గట్టుగానే ఈ సెకండ్ ఫ్లోర్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్లేలోనే ఇటు నుంచి రెగ్యులర్ గా వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇది ఇది క్లోజ్ అయిపోయింది. అసలు పోలీసులు కూడా వచ్చారు, మొత్తం క్లోజ్ చేశారు. సెకండ్ ఫ్లోర్ లో ఈ యొక్క క్లినిక్ నడుపుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. యువకులందరికీ కూడా డబ్బులు ఆశ చూపించడము, సో వారి నుంచి కూడా స్పర్మ్ ని కలెక్ట్ చేయడము, తర్వాత ఎక్కడైతే స్పర్మ్ ఎక్కువ డిమాండ్ ఉంటున్నటువంటి ఐవీఎఫ్ సెంటర్స్ ఉంటాయో ఐవీఎఫ్ సెంటర్స్ కి వీళ్ళు రెగ్యులర్ గా సప్లై చేస్తుంటారు అనేసి కూడా టాస్క్ ఫోర్స్ పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే దీని పక్కనే కూతవేటు దూరంలోనే సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకేమన్నా వీళ్ళకి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయనే దానిపై కూడా అధికారులు పూర్తి స్థాయిలో వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే కొంత ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. దాంతోపాటు సికింద్రాబాద్ లో ఇంకా చాలా వరకు కూడా ఈ ఐవీఎఫ్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళపైన కూడా వెళ్ళి ఈ యొక్క దాడులు చేయబోతున్నట్టు తెలుస్తుంది. అక్కడ కూడా కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ అయితే అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరైతే సంతానం లేనటువంటి వారిని లక్ష్యం చేసుకుని వారి నుంచి లక్షల రూపాయల వరకు కూడా గుంజుతూ ఈ రకమైనటువంటి పనులు చేస్తున్నారు. దాంతోపాటు డబ్బులు అవసరమైనటువంటి యువ యువకుల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి వారి నుంచి స్పర్మ్ ని కలెక్ట్ చేసి అక్రమంగా అధిక మొత్తంలో వేరే ఐవీఎఫ్ సెంటర్లకి అమ్ముతున్నట్టుగా తెలిసిన నేపథ్యంలో ఇండియన్ స్పెర్మ్ టెక్ సెంటర్ ని ఇప్పుడు క్లినిక్ ని పోలీసులు సీజ్ చేశారు. లోపలికి వెళ్ళడానికి కూడా ఇక్కడ ప్లేస్ లేదు. ఎందుకంటే ఎవరైనా చూస్తే ఇక్కడ ఏం జరగనట్టుగా ఉంటది. ఎందుకంటే ఇక్కడికి హాస్టల్స్ ఉన్నాయి, పైన హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంకా చాలా వరకు కూడా ఇక్కడ ఒక హోటల్ రూమ్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఎవరికి కూడా సంబంధం లేనట్టుగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ క్లినిక్ వాళ్ళ పనులు చేసుకుంటా అనుకుంటారు. సో రెగ్యులర్ గా ఎవరైనా చూస్తే ఇక్కడ ఆ బ్లడ్ కి సంబంధించిన టెస్ట్ శాంపిల్స్ ఏమైనా తీసుకుంటారని అనుకుంటారు, కానీ కాకపోతే అది కాదు. మొత్తం స్పర్మ్ ని వీళ్ళంతా కూడా ఇక్కడ కలెక్ట్ చేసి అధిక మొత్తంలో అమ్మేస్తున్న ముఠాన్ని కూడా ఇప్పుడు టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యం పడుతుంది. సో మొత్తం ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్లేసుల్లో కూడా ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి నిఘా అయితే పోలీసులు పెట్టారు. ఇంకా ఎంతవరకు ఈ ఐవీఎఫ్ సెంటర్స్ ఆగడాల వరకు ఉన్నాయన్న దానిపై కూడా పూర్తి స్థాయిలో బయటకు తీసుకురావాలన్న ఉద్దేశంతో పోలీసులు ఉన్నారు కాబట్టి దాని తగ్గట్టుగా ఈ తనిఖీలు అయితే చేస్తున్నారు.